అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు నూట యాభై తొమ్మిదవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. ముందుగా అంటే ప్రతి ఎపిసోడ్లో ముందుగా ఒక విషయం చెప్తున్నాం కదా, ఇందులో ఫాలోయర్ అని ఒక మనం పదం వింటుంటామండి. ఆ ధార్మిక జగత్తులో ఫలానా స్వామీజీ యొక్క ఫాలోయర్ అంటారు. అలాగా ఫలానా స్వామీజీకి కొన్ని లక్షల కోట్ల సంఖ్యలో ఫాలోయర్స్ ఉన్నారండి, అంతర్జాతీయంగా కూడా ఉన్నారు, దేశ విదేశాల్లో కూడా ఉన్నారు అని ఆ విధంగా మనం వింటూ ఉంటాం. ఈ ఫాలోయర్ అనే కాన్సెప్ట్ మనం క్లారిటీ తెచ్చుకోవాలండి. ఫాలోయర్ అంటే ఏమిటి? ఫాలోయర్ అంటే ఫాలో చేసేవాడు, అర్థమైందండి? ఇప్పుడు ఫాలోయర్ ఫలానా స్వామీజీ గారి ఫాలోయర్ అంటే స్వామీజీ గారు ఏదైతే జ్ఞానాన్ని బోధిస్తున్నారో ఆ జ్ఞానాన్ని మనసా వాచా కర్మణ ఫాలో చేసే ఫాలో చేసినట్లయితేనే మనం ఫాలోయర్ అని అనాలి. కానీ ఫాలో చేస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. కేవలం బుద్ధి నేత్రాన్ని తెరుచుకున్నట్లయితే మీకు స్పష్టమవుతుంది, వాళ్ళు ఫాలో చేయట్లేదు, కేవలము భౌతికంగా వాళ్ళు ప్రజెంట్ అవుతున్నారు. ఈ యొక్క ఇంద్రియాల ద్వారా వాళ్ళు ఆ కళ్ళ ద్వారా చూస్తున్నారు ఫలానా స్వామీజీని, చెవుల ద్వారా వింటున్నారు. అర్థమైందండి? ఫాలో చేయట్లేదు. ఫాలో చేయటం అంటే అర్థం ఏమిటి? వారి సమానంగా అవ్వడం అనమాట. వారు చెప్పిన మాటలను జీవితంలో ధారణ చేయటం అనమాట, అనుభవం చేయటం అనమాట. సో ఆ విధంగా మనము ఆ విధంగా జరుగుతుందా చెప్పండి? నిజంగా ఫాలో చేసే వాళ్ళైతే నిజంగా వాళ్ళ జీవితమే మారిపోతుంది కదండి. ఎందుకంటే ఏ స్వామి కూడా తప్పు చేయమని చెప్పలేదు, పాపం చేయమని చెప్పలేదు, మంచి జీవితాన్నే పొందండి చెప్పాడు, సాటి మానవుణ్ణి మనిషిగా గుర్తించండి అని చెప్పారు కదా. కానీ ఫాలో చేయటం చేయకపోవటం వలన మనిషి రోజు రోజుకి దిగజారిపోతున్నాడు. ఇప్పుడు ఆధ్యాత్మిక జగత్తులో బ్రహ్మ కుమారులు, బ్రహ్మ కుమారీలు అనబడేటువంటి కొన్ని లక్షల మంది వాళ్ళు నిజంగా ఫాలో చేస్తున్నారండి. భగవంతుడు ఏవైతే చెప్తున్నారో వాళ్ళ జీవితంలో ధారణ చేయడానికే వాళ్ళు ప్రతి నిత్యము కూడా కృషి చేస్తున్నారు, అభ్యాసం చేస్తున్నారు, ఆత్మానుభవం అభ్యాసం చేస్తున్నారు, పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకోవడానికి, పరమాత్మ యొక్క ఉనికిని కనిపెట్టడానికి ఆ విధంగా వాళ్ళు చేస్తూనే ఉన్నారు, నిరంతర ప్రయాసం చేస్తున్నారు వాళ్ళు. సో సత్యమైనటువంటి ఫాలోయర్ అంటే ఆధ్యాత్మిక జగత్తులో మనకు కనబడుతుంది, కానీ ధార్మిక జగత్తులో మనకి ఆ విధంగా మనకి ఊరికనే పేరుకి మాత్రం ఫాలోయర్ అంటున్నాం, కానీ నిజంగా వాళ్ళు ఫాలో చేయట్లేదు. ఇది తొలి పలుకుగా మనం తీసుకొని మన కార్యక్రమాన్ని మొదలు పెడదామంటే, రెండు అంశాలు. మొదటి అంశంలో జ్ఞాని యొక్క ఇరవై లక్షణాలు మనం చర్చించుకుంటున్నాం. జ్ఞానం అంటే ఇరవై లక్షణాలు ఉంటే పరమ ఆయన జ్ఞాని అని ఆ విధంగా భగవంతుడే ఆ విధంగా ఒక ముద్ర వేయడం జరిగింది. అది పదమూడు అధ్యాయంలోని ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ ఐదు శ్లోకాల్లో ఉంది. మీ దగ్గర కూడా ఉంది, రాసుకోండి, చదువుకోండి. ఏమైనా సందేహాలు ఉంటే నేను ఇక్కడ ఫోన్ నెంబర్ పెట్టాను, నా ప్రొఫైల్ నా పేరు బదులు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఏమంటే అక్కడ ఇప్పుడు ఐదవ శ్లోకం, నాలుగు శ్లోకాలు మనం చెప్పి చర్చి చర్చించుకున్నాం. పదిహేడు పదిహేడు లక్షణాలను మనం చర్చించుకున్నాం, జ్ఞాని యొక్క లక్షణాలు. ఎవరికి వాళ్లే నేను జ్ఞానం, నేను జ్ఞానినా కాదా అన్న సంగతి ఎవరికి వాళ్లే మనం వాళ్ళు చర్చించుకొని వాళ్ళకి వాళ్ళే ఈ పదిహేడు గుణాలు ఇప్పటిదాకా చెప్పిన దాంట్లో ఎన్ని గుణాలు నేను పుణికిపుచ్చుకున్నాను, ఎన్ని గుణాలను జీవితంలో నేను ధారణ చేస్తున్నాను, ఎన్ని గుణాలు నాకు అప్లై అవుతాయి అనుకుంటే మీరు జ్ఞానియా లేకపోతే జ్ఞానులు కాదా అన్న సంగతి అర్థం. ఇప్పుడు మిగతా మూడు లక్షణాలు ఉన్నటువంటి ఆ జ్ఞాని యొక్క లక్షణాలు ప్రతిబింబించేటువంటి పదమూడు అధ్యాయంలోని పదకొండవ శ్లోకం. కొన్ని పుస్తకాల్లో ఇది పన్నెండవ శ్లోకంగా ఉంటుంది, గమనించగలరు. ముందుగా శ్లోకాన్ని వినండి. ఈ శ్లోకంలో మూడు లక్షణాలను భగవంతుడు ఈ విధంగా వివరించడం జరిగిందండి. ముందుగా శ్లోకాన్ని వినండి. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతో అన్యథా. ఇది శ్లోకం అండి. మొట్టమొదటి లక్షణం ఏంటంటే అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం. ఒక జ్ఞాని అయినటువంటి వాడు అనునిత్యము, నిత్యత్వం అంటే అనునిత్యము అంటే సదాకాలికంగా ఏ విధంగా ఉంటాడండి? ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బుద్ధిలో పెట్టుకుని ఉంటాడు. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఆ స్పష్టత కూడా జ్ఞానికి ఉంటుంది. ఆత్మజ్ఞానము, సర్వాత్మలకి తండ్రి అయినటువంటి పరమాత్మ జ్ఞానము, అదే విధముగా ఆత్మలు మరియు పరమాత్మ ఈ సృష్టి నాటక రంగముపై ఏ విధముగా వారు వారి యొక్క విద్యుక్త పాత్రలని అభినయిస్తున్నారో ఈ స్పష్టత ఆధ్యాత్మిక జ్ఞానికి మాత్రమే ఉంటుంది. అందుకని మొదటి లక్షణం ఏంటంటే, జ్ఞాని యొక్క మొదటి లక్షణం ఏంటి? ఆత్మ, పరమాత్మ మరియు కాలచక్ర జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే జ్ఞానులుగా అనబడతారు. మొట్టమొదటి అర్థమైంది కదండి. రెండవది, దేని ఆధారంగా మీకు ఆధ్యాత్మిక జ్ఞానము లభిస్తుంది? దేని ఆధారంగా? తత్వజ్ఞానార్థ దర్శనం అన్నాడు రెండవ లక్షణం. అర్థమైంది. గీతని మామూలుగా మీరు ఏదో ఒక ధార్మిక గ్రంథముగా నాకేమీ సంబంధము లేదు, ఇది కేవలము ద్వాపర యుగానికి చెందినటువంటి అర్జునుడు అన్న ఒక వ్యక్తికి ద్వాపర యుగములోనే కురుక్షేత్ర మహాసంగ్రామములో, కురుక్షేత్రం అనేటువంటి పట్టణములో మహాసంగ్రామం జరిగింది. ఆ సంగ్రామములో పాండవుల తరపున ఆ విధంగా రథసారథి, అర్జునుడి యొక్క రథసారథిగా శ్రీకృష్ణుడు బోధించిన జ్ఞానం. ఎందువల్ల బోధించాడు? అర్జునుడు నేను యుద్ధము చెయ్యను అన్నాడు, అస్త్ర సన్యాసం చేశాడు, గాండీవాన్ని పడేశాడు. అప్పుడు వారిని మో యుద్ధోన్ముఖుడిగా చేయడానికి ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాలు చెప్పడము జరిగింది. ఇదే ప్రపంచం అంతా కూడా భగవద్గీత గురించి ఇంతకు మించి ఇంక వేరే ఏం తెలియదండి. కానీ భగవంతుడు ఏమంటున్నాడు? ఇది తత్వము కాదు అంటున్నాడు. తత్వము ఆధారముగా కేవలము కొద్ది మంది మాత్రమే నన్ను గుర్తించారు అన్నాడు. భగవంతుడినే గుర్తించినప్పుడు భగవంతుడి జ్ఞానాన్ని ఎలాగ మీరు ఎలాగ కంక్లూడ్ చేస్తారండి? భగవంతుడే ఏమంటున్నాడు? నన్ను గుర్తించలేదు మీరెవరు. మరి నేను చెప్పిన ఐదు వందల డెబ్బై నాలుగు శ్లోకాలు పలానా ద్వాపరయుగము, పలానా అర్జునుడు, పలానా హిందూ ధర్మ గ్రంథము, పలానా చనిపోయినప్పుడు చదువుకోవాలి, ఇది యుద్ధం యుద్ధము చేయించడానికి ఒక్క వ్యక్తికి మాత్రమే నేను బోధించాను ఎలా కంక్లూడ్ చేశారండి? కొంచెం బుద్ధినేత్రాన్ని తెరుచుకోండి. బుద్ధినేత్రము సత్యత అండి, రెండే, ఇంకేం అక్కర్లే మీకు పారామీటర్స్. ఈ రెండిటి మీ ఆధారంగా వెళితే మీకు ఎంతవరకు మీరు ఈ విధంగా అర్థం చేసుకున్నది సవ్యము అనేది మీకు అర్థమవుతుంది. ఎవరికి వాళ్ళు విశ్లేషణ చేసుకోండి. ఏమన్నాడు ఏడవ అధ్యాయం మూడవ శ్లోకం, మాం వేత్తి తత్వతః అన్నాడు. అక్కడ తత్వము అనే పదం వచ్చింది. మొత్తం తత్వము అనే పదము గీతలో పదహారు శ్లోకాల్లో ఆ విధంగా వినియోగించటం జరిగింది. తత్వము అంటే ఏంటి? సత్యము. ఏదైతే సత్ తత్వము కాదో అతత్వము, అది తామసిక జ్ఞానం అన్నాడు కదా పద్దెనిమిది ఇరవై రెండులో. అంటే తామసిక జ్ఞానం ఆధారంగా మీరు సాత్వికంగా కంక్లూడ్ చేయొచ్చా? మీరేమైనా ఎవరిచ్చారు మీకు ఆ అథారిటీ? భగవంతుడు ఎందుకన్నాడు? వేల కొలది జనులలో ఒకానొకడు మాత్రమే జ్ఞానసిద్ధి కోసము, అంటే నన్ను నా యొక్క ఉనికిని కనిపెట్టేటువంటి జ్ఞానసిద్ధి కోసం ప్రయత్నం చేస్తాడు. అట్లు ప్రయత్నించినటువంటి అనేకులలో ఒకానొకడు మాత్రమే నన్ను వాస్తవంగా నా యొక్క వాస్తవిక స్వరూపాన్ని, యథార్థ స్వరూపాన్ని, నామ రూప దేశ కాల గుణ కర్తవ్య సంబంధ ఈ ఏడు డైమెన్షన్స్లో నన్ను స్పష్టంగా గుర్తించి తన యొక్క జీవితాన్ని నా యొక్క జ్ఞానము ఆధారంగా, రాజయోగము ఆధారంగా పునీతము చేసుకుంటాడు. ఇది భగవాన్ వాక్యం.
వేల కొలది మనుషులలో ఒకానొక్కడు, అందులో కూడా ఒకానొక్కడు అన్నప్పుడు తత్వం ద్వారా అసలు అర్థం చేసుకున్న వాళ్ళు కొద్ది మంది మాత్రమే కదా. అందుకని ఇక్కడేమంటున్నాడు, తత్వజ్ఞానార్థ దర్శనం. ఆ కొద్ది మంది ఏ విధంగా అర్థం చేసుకున్నారో, వారి యొక్క ఏ డైమెన్షన్లో వాళ్ళు పరమాత్మ యొక్క ఉనికిని కనిపెట్టారో, ఆత్మ యొక్క అనుభూతి చేసుకుంటున్నారో, రాజయోగం అనే ప్రక్రియ ద్వారా సంస్కార పరివర్తన చేసుకుంటున్నారో, ఆ మార్గము ద్వారా మీరు కూడా జ్ఞానిగా మీరు కూడా పరిగణింపబడాలి అంటే మీరు వారిలాగా అదే మార్గములో మీరు ప్రయాణించినట్లయితేనే మీకు మీరు జ్ఞానులుగా పరిగణింపబడతారు. తత్వజ్ఞానార్థ దర్శనం, ఇది రెండవ లక్షణము జ్ఞాని యొక్క. మూడవ లక్షణం గమనిద్దామండి. ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం అన్య అజ్ఞానం యదతో అన్యథా. ఏమన్నా ఇదే జ్ఞానం అంటున్నాడు ఆయన. తత్వజ్ఞానమే జ్ఞానం అంటున్నాడు, మిగతా ఏది కూడా జ్ఞానం కాదంటున్నాడు. ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం, తర్వాత ఏమన్నాడు? అజ్ఞానం యదతో అన్యథా. మిగతాది ఏది మీకు ఏడవ పదమూడు అధ్యాయంలోని ఏడవ ఏడవ శ్లోకం నుండి అమానిత్వ అదంభిత్వం నుంచి ప్రారంభించుకున్నాను చూసారా. అక్కడ నుండి నేను ఇరవై లక్షణాలు, ఇప్పుడు ఇది ఇరవయవ లక్షణం అన్నమాట. అలా అంచెలంచెలుగా ఐదు శ్లోకాల్లో నేను ఇరవై లక్షణాలని మీ ముందు ఉంచడం జరిగిందండి. ఈ ఇరవై లక్షణాలు మీరు పుణికి పుచ్చుకున్నట్లయితే ఇరవై లక్షణాల మీద మీకు స్పష్టత ఉండి మీరు జీవితంలో ఈ ఇరవై లక్షణాలని తీసుకొచ్చినట్లయితేనే మీరు జ్ఞానులుగా పరిగణింపబడతారు. లేనట్లయితే మిగతాదంతా ఇంకా ఏ జ్ఞానమైనా, ఈ భూమండలంపై మనుషులకు అందుబాటులోనున్న ఏ శాస్త్రజ్ఞానమైనా, ఏ ధార్మిక గ్రంథాల జ్ఞానమైనా, ఏ విషయ ఏ విశిష్ట వ్యక్తుల యొక్క ప్రవచనాల ఆధారంగానైనా మీరు ఏదైనా తీసుకోండి, ఒకే ఒక్క మూడు శబ్దాలలో ఏమన్నాడు? అజ్ఞానం యదతో అన్యదా అనేసాడు. అజ్ఞానం యదతో అన్యదా, మిగతా అన్య జ్ఞానమంతా కూడా అజ్ఞానముతో కూడుకున్నది. అందులో ఆత్మజ్ఞానము లేదు, ఆత్మల విశ్వాత్మల తండ్రి అయినటువంటి పరమాత్మ యొక్క ఉనికిని కనిపెట్టి జ్ఞానము లేదు. ఈ విధంగా సృష్టి చక్రములో సత్య త్రేత ద్వాపర కలి ఈ విధంగా ఆత్మలు ఏ విధంగా పరిభ్రమిస్తాయో ఆ జ్ఞానము కూడా లేదు. కాబట్టి అది అజ్ఞానముతో కూడుకున్నది అన్నాడు. ఒకసారి భగవద్గీతలో ఇప్పుడు దీంతో పాటు మనం ఏం చేసామంటే ఇది మూడవ లక్షణము. మనం ఇరవై లక్షణాలు మనం పరిపూర్ణంగా తెలుసుకున్నాం. ఇప్పుడు భగవద్గీత పుస్తకంలో ఏ విధంగా ఉందో, ఎందుకంటే ప్రతిదానికి నేను చెప్తున్నాను కాబట్టి పదమూడు పదకొండు ఒకసారి మీరు రాసుకునే వాళ్ళు రాసుకోండి. పదమూడు పదకొండు కానీ పదమూడు పన్నెండు కానీ.
మూడు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు. ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ఆధ్యాత్మిక జ్ఞానమునందు నిత్య స్థితుడై ఉండుట. ఆధ్యాత్మిక జ్ఞానమునందు నిత్య అండర్లైన్ చేసుకోండి, నిత్య అని పదం అండర్లైన్, నిత్య స్థితుడై ఉండుట మొదటి లక్షణం. తత్వజ్ఞానమునకు ప్రతిపాద్యుడు, చూసారా, తత్వజ్ఞానమునకు ప్రతిపాద్యుడు భగవంతుడే అని ఎరుంగుట. తత్వం అంటే భగవంతుడండి. తత్వం అంటే ఏంటి? పరమాత్మని ఆ విధంగా పరమాత్మక ఉనికిని కనిపెట్టే జ్ఞానం అన్నమాట. తత్వం అంటే అదే అన్నమాట, సత్యము. ఆ పర ప్రతిపాద్యుడు భగవంతుడే అని ఎరుంగుట. ఇవి అన్నీ అంటే అమానిత్వము, అక్కడ అమానిత్వం, అదంభిత్వం, అహింస, శాంతిరార్జం అలాగ మొదలుకొని తత్వ జ్ఞానార్థ దర్శనము వరకు గల ఇవి అన్నియును జ్ఞాన ప్రాప్తికి సాధనములు. దీనికి విపరీతమైనది అజ్ఞానము. క్లారిటీ వచ్చింది కదండి. ఇప్పుడు మనము రెండో విషయానికి వెళ్ళిపోదాము. గత ఎపిసోడ్లో మనము ఒక భగవంతుడే జనన మరణ రహితుడు అన్నటువంటి అంశాన్ని మనం తీసుకున్నామండి. అందులో పన్నెండో అధ్యాయంలో పన్నెండో అధ్యాయంలో మొదటి శ్లోకములో మామూలుగా భక్తిపరంగా మనం అర్థం చేసుకున్నట్లయితే అర్జునుడు శ్రీకృష్ణుడు యొక్క సంవాదం కింద అర్జును అర్జును అర్థం చేసుకున్నారు. తప్పులేదండి, ఎందుకంటే ఏదో కోణంలో అర్థం చేసుకుని ముందుకు వెళుతున్నారు. అందరూ కూడా ఒక మార్గంలో, సత్య మార్గంలో వెళ్ళేటువంటి విధానమే లేదని భగవంతుడే ఏడవ అధ్యాయం మూడవ శ్లోకము, ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకంలో చెప్పేశాడు. స మహాత్మా సుదుర్లభ అన్నాడు. అటువంటి మహానుభావుడు, నేను చెప్పిన మాటను అంగీకరించి నా మార్గంలో నడిచేటువంటి మహానుభావుడు సుదుర్లభ, అతి కష్టం మీద దొరుకుతున్నాడు అని కొద్ది మంది మాత్రమే. అర్థమైందండి. ఇప్పుడు ఈ రోజున బ్రహ్మకుమారులు బ్రహ్మకుమారులు అదే మార్గంలో నడుస్తున్నారు. మీరు భగవద్గీతని భక్తి మార్గంలో పఠన పారాయణ శ్రవణ ప్రచార ప్రసారానికి అంకితం చేస్తే బ్రహ్మకుమారులు బ్రహ్మకుమారులు అనబడేటువంటి వాళ్ళు శ్రీమద్ భగవద్గీతని తమ జీవితంలో ఆచరణలోకి తీసుకుని వచ్చే అభ్యాసము ప్రతినిత్యము చేస్తూ ఉన్నారు. ఇది ముఖ్యమైన విషయము, ఇది తిరుగులేని తిరస్కరించలేనటువంటి సత్యము. ఇప్పుడు పన్నెండో అధ్యాయంలోని మొదటి శ్లోకంలో అర్జునుడు ఏమడిగాడంటే ఆయన ఆయన రెండు సాక్షాత్కారాలు అయ్యాయి. ఒకటి జ్యోతి స్వరూపము, రెండవది చతుర్భుజ విష్ణుమూర్తి స్వరూపము. ఈ రెండు, ఒకటి విష్ణుమూర్తి స్వరూపం అంటే భౌతిక కళ్ళకి కనబడేటువంటి ఒక విగ్రహ స్వరూపము. అర్థమైందండి. సో విగ్రహ స్వరూపంలో నేను ఆరాధన చేస్తే ఇది గొప్పదా, లేక నేను ఒక ఆధ్యాత్మికంగా వెళ్ళి ఒక జ్యోతి స్వరూపాన్ని, పరమాత్మ స్వరూపాన్ని ఆ విధంగా నేను ధ్యానము చేస్తే, అక్కడ పరమాత్మ స్వరూపాన్ని భక్తి చేయడం అంటే అనరండి, అక్కడ వచ్చిన మెడిటేషన్ అంటారు, యోగము అంటారు, ధ్యానము అంటారు. సో ఆ విధంగా ఈ విధంగా జ్ఞానము చేయడం, ఈ రెండు యోగాలలోకి ఈ రెండు యోగాలలోకి ఏ యోగము గొప్పది, ఇది ప్రశ్న.
పదమూడో అధ్యాయంలోని మొదటి పన్నెండో అధ్యాయంలో భక్తి యోగంలో పన్నెండు భక్తి యోగంలో డీల్ చేశాడు ఆయన. భక్తి మార్గం కరెక్టా, జ్ఞాన మార్గం కరెక్టా అని ఆ విధంగా మీరు అర్థం చేసుకోండి. ఏవం సతతయుక్తా ఏ భక్తాస్త్వాం పర్యుపాసతే. ఏమండి, ఏ చాప్యక్షరం అవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. లాస్ట్ ఏమన్నాడు? యోగవిత్తమా. ఈ ఇరువురిలో ఎవరు గొప్పవాళ్ళు, ఏ యోగము గొప్పది? దీనికి సమాధానంగా మనం తదుపరి శ్లోకం చర్చించుకోబోతున్నాము. పన్నెండో అధ్యాయంలోని రెండవ శ్లోకం. ఏమండి, ఒక్కసారిగా చాలా స్పష్టంగా రాసుకున్న వాళ్ళు రాసుకున్నారు కదా, జాగ్రత్త శ్లోకాన్ని వినండి. అంటే పరమాత్మ చాలా క్లియర్గా చెప్తున్నాడు. మనం ఒకటే బేస్ చేసుకోవాలి, ఒకటి బుద్ధినేత్రాన్ని తెరుచుకోవాలి, అంధవిశ్వాసానికి ఎక్కడ చోటు లేదు. రెండవది, బుద్ధినేత్రాన్ని తెరుచుకోగానే మనకేమర్థమవుతుంది? సత్యాసత్యాలు, ధర్మాధర్మాలలో సత్యతాధారంగా, ధర్మము ఆధారంగా, సాత్విక కోణములో మనం అర్థం చేసుకోవడానికి వీలు కలుగుతుంది. ఇప్పుడు ఒకసారి పన్నెండో అధ్యాయంలోని రెండవ శ్లోకాన్ని జాగ్రత్తగా వినండి. మయావేశ్య మనోయే మాం నిత్యయుక్తా ఉపాసతే. మయావేశ్య మనోయే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయో పరయోపేత శ్రద్ధయా పరయోపేత తే మే యుక్త సమోమతాః తే మే యుక్తతమోమతాః. ఇది శ్లోకం అండి. మయావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేత తే మే యుక్త తమో మతాః. ఒక్కసారి పదవిచ్ఛేదన చేసుకుందామండి. జాగ్రత్తగా బుద్ధినేత్రం తెరుచుకోండి. చాలా ఇంపార్టెంట్ విషయం అన్నమాట ఇది. భక్తి మార్గంలో ఇది భక్తి మార్గంలో మనం ఫాలో అయ్యేటువంటి మార్గము. ఆ విధంగా మనం చేసేటువంటి పద్ధతి కరెక్టా లేకుండా ఉంటే పరమాత్మ యొక్క స్థూల రూపము కాకుండా సూక్ష్మ రూపము, ఆత్మరూపము, పరమాత్మ రూపాన్ని తెలుసుకొని ఆ స్వయాన్ని ఆత్మగా భావించి రాజయోగం అనే ప్రక్రియ ద్వారా ఆ విధంగా ముందుకు వెళ్ళటము కరెక్టా? దీనికి సమాధానం భగవంతుడు ఇస్తున్నాడు. భగవాను వాచకు మించినటువంటి ఉవాచ ప్రపంచంలో ఇంకొకటి లేదన్న సంగతి కూడా మర్చిపో. మయావేశ్య మనో ఏమాం అన్నాడు. మయి అంటే నా మీద, ఆవేశ్య అంటే లగ్నము చేసి, మనో అంటే మనసు ద్వారా, మయావేశ్య మనో ఏమాం నిత్యయుక్త ఉపాసతే. ఉపాసత అంటే వర్షిప్ అండి, అర్థమైందండి? ఉపాసన అంటే వర్షిప్ అనమాట. అంటే పూజ చేయటం, ధ్యానం చేయటం, ఏదైనా కానివ్వండి, భగవంతుడితో కనెక్ట్ అవ్వడానికి మనం చేసేటువంటి వివిధ ప్రక్రియలలో ఆ ప్రక్రియని ఏమంటారు? ఉపాసన అంటారు. అర్థమైందండి? మయావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే ఏమన్నాడు ఇక్కడ? ఏమన్నాడు ఇక్కడ? ఒక జాగ్రత్త గమనించండి. నన్ను మనసు ద్వారా అన్నాడు అక్కడ చూడండి. మనో ఏ మాం మయావేశ్య, మయి ఆవేశ్య అంటే నా మీద బలిహారం అవ్వాలి. ఆవేశ్య నన్ను పొందేటువంటి సంకల్పం తీసుకోవాలి, నన్ను ప్రాప్తి చేసుకోవాలి ఒక బలమైన దృఢ నిశ్చయంతో అనమాట. నా మీద ఆవేశ్య, మయ్య ఆవేశ్య ఏకాగ్ర మనసం అన్నాడు. మయ ఆవేశ్య మనో ఏ మాం, మనో అన్నాడు కదా. మనో అంటే ఏంటి? శరీరమా? మనో అంటే శరీరమా చెప్పండి? మనసుని లగ్నము చేయండి అన్నాడు. మనో ఏమా, ఏ అంటే ఎవరైతే మనసుని లగ్నము చేస్తారో, మాం అంటే నాపై మనసుని లగ్నము చేస్తారో, ఏ విధంగా చేయాలన్నాడు? నిత్యయుక్త ఉపాసతే అన్నాడండి. అక్కడ నిత్యము చెయ్యాలంటున్నాడు. నిత్యయుక్త ఉపాసతే, మీరు ఏదైనా తీసుకోండి, మీరు నేను ఫలానా మార్గాన్ని నేను ఎంచుకున్నాను, ఏ మార్గమైనా మీరు ఎంచుకోండి, భక్తిపరంగా మీరు ఎంచుకోండి. ఆ మార్గంలో ఏమంటున్నాడు? నిత్యయుక్త ఉపాసతే అంటే అది అనునిత్యము, అది అఖండంగా జరగాలి అంటున్నాడు. నిత్యయుక్త ఉపాసతే, నిత్యయుక్త ఉపాసతే ఏమన్నాడు? నిరంతరము. తర్వాత మూడవ లక్షణం గమనించండి. ఒకటేమో మనసు ద్వారా, రెండవది నిత్యము ఉండాలి, కొద్ది సమయం కోసం కాదు. కొద్ది సమయం నేను చేశాను తర్వాత మర్చిపోయాను కాదు. నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేత అన్నాడు మూడవ లక్షణం అక్కడ. శ్రద్ధయా పరయో, పరయో శ్రద్ధయ, మామూలు శ్రద్ధ అంటే శ్రద్ధ, పరయో శ్రద్ధ అంటే ఏంటి? హైయెస్ట్ లెవెల్ శ్రద్ధ అన్నమాట. కంప్లీట్గా డెడికేటెడ్, కంప్లీట్గా బలిహారమైనటువంటి ఒక బుద్ధి ద్వారా అన్నమాట. భగవంతుడు తప్ప నాకు ఇంకోటి అవసరం లేదు, మిగతా ఏది నాకు ప్రయారిటీ కాదు. శ్రద్ధ అంటే అదనమాట. ఫెయిత్ అంటే ఊరికేనే మనం ఫెయిత్ అని చదువుకోవడం కాదు కదండి. శ్రద్ధయా పరయోపేత అంటే శ్రద్ధతో కూడినటువంటి హృదయము గలవారే. ఆ విధంగా అంటే భగవంతుడు అంటే చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట. భగవంతుడు అంటే ఏదో క్యాజువల్గా నేను పది నిమిషాలు పూజ చేసుకున్నానండి అయిపోయింది, మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ పది నిమిషాలు స్నానం అది చేసిన తర్వాత కాస్త పది నిమిషాలు మళ్ళీ పూజ చేసుకోవడానికి వస్తాను, తర్వాత మళ్ళీ మర్చిపోవచ్చును, తర్వాత మళ్ళీ విషయ వికారాల వలయంలో పడిపోవచ్చును, ఈ భౌతిక ప్రపంచంలో ధన సంపాదన, మిగతా పేరు ప్రతిష్ట సంపాదన, మిగతా అన్నిటి మీద నేను పడిపోయి పరమాత్మ మర్చిపోయినా పర్వాలేదు, ఎందుకంటే నేను మళ్ళీ పూజా మందిరంలోకి ఎప్పుడు వెళ్తున్నాను, మళ్ళీ ఇరవై నాలుగు గంటల తర్వాత వెళ్తున్నాను. శ్రద్ధయా పరయోపే, అది శ్రద్ధ కింద వస్తుందా చెప్పండి ఒక్కసారి. శ్రద్ధయా పరయోపేత ఏమే యుక్త తమోమతాః అన్నాడు. సో ఆ విధంగా ఎవరైతే చేస్తారో అటువంటి యోగము ఉత్తమమైనది అన్నాడు. మయావేశ్య మనో ఏ మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేత ఏమే యుక్త తమో మతాః.
ఇప్పుడు మనం భక్తి మార్గములో మనం మామూలుగా భాష్యకారులు ఏమి రాసుకుంటారండి? భాష్యకారులు ఏమి రాసుకుంటారు? భాష్యం చెప్పిన వాళ్ళు ఏమనుకుంటారు? భక్తే కరెక్ట్ అంటారు. ఎందుకంటే భక్తే కదా నడుస్తోంది. పరమాత్మ వచ్చి జ్ఞానం చెప్పేంత వరకు భక్తే విశృంఖలంగా నడుస్తోంది కదా. ఇప్పుడు ఇప్పటికి కూడా ఈ రోజు కూడా మీరు చూడండి, ఎక్కడ ప్రవచనాలు పెద్ద పెద్ద విశిష్టమైనటువంటి ప్రవచనకర్తలు ఉన్నారంటే వాళ్ళు కొన్ని వేల సంఖ్యలో అక్కడ హాజరవుతారండి. ఫలానా ఫలానా పెద్దవారండి, ఆయన ఎక్కడి నుంచో వచ్చారండి, ఆ విధంగా జరుగుతోంది కదా. అదే తీర్థయాత్రకు వెళ్ళండి, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, కొన్ని వేల సంఖ్యలో దర్శనం. ఒక్కొక్కసారి మనం చెప్తాం, తిరుపతి ఉదాహరణ తీసుకున్నట్లయితే దర్శనం నలభై గంటలు పట్టిందండి, ముప్పై గంటలు పట్టిందండి. అది బ్రహ్మోత్సవాలప్పుడైతే కొంతమంది కిటకిటలాడుతూ కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతారు. అటువంటి సన్నివేశాలు కూడా మనం వింటుంటాం. అంటే ఎంత ఇతోధికంగా భక్తి చేస్తున్నారు, పుణ్య తీర్థాలకు వెళ్తున్నారు. ఏదైతే ముఖ్యమైనటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే ఉన్నాయో మనం మానసరోవరం అనండి, లేకపోతే వైష్ణవిదేవి, ఈ విధంగా మహారాష్ట్ర అంతా కూడా విఘ్న విఘ్నేశ్వరుడి యొక్క మంటపాలు ఉంటాయి. ఇక్కడ భారతదేశంలో బాలాజీ, అదేవిధంగా దేవీ దేవతల పూజలు ఉన్నాయి కదా. మరి ఎంత ఇదంతా భక్తిపరంగా జరుగుతున్నది కదా. ఈ భక్తిపరంగా చేసేటువంటి ప్రక్రియలో ఈ యొక్క మూడు లక్షణాలు ఫుల్ఫిల్ అవుతున్నాయా అవ్వట్లేదా అనేది మీరు ఏమిటంటే మూడు లక్షణాలు, మనసు ద్వారా కనెక్ట్ అవుతున్నామా? అవ్వటం లేదు, నెంబర్ వన్. ఎందుకంటే శరీరం ద్వారా మనం తీసుకుని వెళ్తున్నాం, మనసు ద్వారా మయ్య ఆవేశ్య మనో ఏమాం అవ్వటం లేదు, అక్కడ ఫెయిల్ అయ్యాము. రెండు, నిత్యయుక్త ఉపాసతే, ఆ ఉపాసన, పూజ పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, మీరు ఏదైనా అనుకోండి, అనేక ప్రక్రియలు అవన్నీ కూడా నిత్యము చేస్తున్నారా? నిత్యము చేయటం లేదు. పావుగంట, అరగంట, గంట, ముప్పై గంట చేస్తున్నాం, మళ్ళీ మర్చిపోతున్నాం. ఆ మర్చిపోవడం అనే ప్రక్రియ ఉంది. సదాకాలికంగా పొద్దున నేను పూజ చేసుకున్నాను, ఈ విధంగా నేను ఆ ప్రవచనం చదువుకున్నాను, లేకపోతే ధర్మగ్రంథం చదువుకున్నాను, ఈ విధంగా చేయమని ఉంది, ఆ విధంగా చేసుకుంటూ నేను ముందుకు వెళ్తానని ఆలోచన లేదు కదా. మయావేశ్య మనోయేమా నిత్యయుక్త ఉపాసతే. మూడవది శ్రద్ధయా పరయోపేత. శ్రద్ధతో ఉందా? లేకుండా ఒక ఏదో ఒక మొక్కుబడిగా చేస్తున్నామా, ఒక ఒక కర్మకాండలాగా చేస్తున్నామా? చెయ్యాలంటే శనివారం అంటే గుడికి వెళ్ళాలి, ఖచ్చితంగా గుడికి వెళ్ళాలి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి, మొక్కుకొని రావాలి, పావుగంట సేపు అర్చన చేయించమని చెప్పారు. ఆ అర్చన చేయించుకొని మన గోత్రము నామాలు అవన్నీ చెప్పుకొని, నేను ఎవరిని కూడా నేను అగౌరవం పరచటం లేదండి, నేను భగవద్గీతలో ఏం చెప్పాడో చెప్తున్నాను. మయావేశ్య మనోయేమాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేత. శ్రద్ధతో కూడినటువంటి, పరయా శ్రద్ధ అంటే మిక్కిలి శ్రద్ధ కూడినటువంటి విధంగా అందులో కూడా అంతగా భగవంతుడు ఆశించినంతగా మనం చేయటం లేదు. ఈ మూడు చేసినటువంటి వాళ్ళు మాత్రమే గొప్పవాళ్ళు అంటున్నప్పుడు ఈ మూడు దైహికంగా మనం చేస్తే కుదరని పని అండి. దైహికంగా చేస్తే ఇది కుదరదు.
ఓన్లీ కేవలం ఆత్మపరంగా మనం పరమాత్మతో సంయోగము, రాజయోగం అనే ప్రక్రియ ద్వారా మనసు బుద్ధిని ఆ విధంగా ఆ ఏకాగ్రమునర్చి పరమాత్మతో నిత్యము అంటే మనం కర్మలలో కూడా మనం పరమాత్మ స్మృతిలో కర్మలు చేసుకోవచ్చు. అర్థమైందండి? ఒక టీచర్ ఉన్నారు, పాఠం చెప్పే ముందు కూడా భగవంతుడి స్మృతిలో ఉండి ఆ వారి స్మృతిలో కూడా కర్మయోగం అంటాం కదా, ఆ విధంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగం చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, ఇంట్లో వంటలు చేసేవాళ్ళు, ఆడవాళ్ళు, వీళ్ళందరూ కూడా అన్ని పనుల్లో ఒక చక్కటి ఒక సాఫ్ట్ మ్యూజిక్ పెట్టుకొని, లేకపోతే ఒక మంచి పాట పెట్టుకొని ఆ విధంగా ఆలోచించుకుంటూ మనసులో ఇంకా వేరే ఆలోచనలు రానివ్వకుండా ఆ విధంగా చేసుకుని నిత్యము కూడా వాళ్ళు చేసిన గంట సేపు వాళ్ళు కిచెన్లో గడుపుతున్నారంటే గంట సేపు కూడా పరమాత్మ స్మృతిలో చేస్తే ఆ పరమాత్మ యొక్క వైబ్రేషన్స్ ఆ ఆహారంలోకి చేరి అది ప్రసాదంగా మారుతుంది కదండి. ఏ పనేం చేసినా అందులో శ్రేష్టత్వం ఉంటుంది కదా. సో ఆ విధంగా మనం మనసు ద్వారా చేసుకోవడం అనేది ఫస్ట్ ప్రక్రియ ఫుల్ఫిల్ అయిపోయింది. రెండవది నిత్యయుక్త ఉపాసత. నిత్యము కూడా, నిత్యం అంటే అనునిత్యము, ఎక్కడ ఏ పని చేసినా పరమాత్మ తోడు పెట్టుకుని రెండు నిమిషాలు పరమాత్మ ధ్యానం చేసుకుని పని చేసుకుంటున్నాడు. ఏ పని చేసినా కూడా అర్థమైందండి. అన్ని పనుల్లో పరమాత్మ తోడు పెట్టు, పరమాత్మ కూడా కంపానియన్ గా పెట్టుకుని ముందుకు వెళ్తున్నాడు. సో నిత్యయుక్త ఉపాసత కూడా అయిపోయిందండి. మూడవది శ్రద్ధయా పరయోపేత. శ్రద్ధతో, పరయా శ్రద్ధతో కూడినటువంటి, ఉపేత అంటే కూడినటువంటి ఆ యొక్క మానసిక స్థితితో, ఆ యొక్క స్వచ్ఛమైన హృదయముతో ఆ విధంగా చేస్తున్నాడు కదా. సో మూడవ మూడవది కూడా పూర్తి అయిపోయింది కదండి. అంటే ఇప్పుడు భక్తి గొప్పదా జ్ఞానం గొప్పదా అనే దాని దగ్గర ఒకసారి ఎవరికి వాళ్ళే మీరు తీర్మానించుకోవచ్చు. భగవంతుడు ఏం చెప్తున్నాడు? ఈ మూడు లక్షణాలు నువ్వు పూర్తి చేసినట్లయితే అది భక్తి మార్గంలో చేసినా భక్తి గొప్పది, జ్ఞాన మార్గంలో చేసినా జ్ఞానం గొప్పది. ఒక్కసారి ఇది తత్వం చెప్పాను మీకు. భగవద్గీతలో ఏమి ఇచ్చారో చూసుకొని మన తదుపరి ఎపిసోడ్లో మరో రెండు శ్లోకాలు ఉన్నాయి దీని మీద ఎక్స్ప్లెనేషను, తర్వాత దాన్ని కూడా మనం చర్చించుకుంటే ఇంకా స్పష్టత వస్తుంది. శ్రీ భగవానుడు పలికెను, శ్రీ భగవానుడు ఇట్లనెను, పరమేశ్వరుడునైన నాయందే, పరమేశ్వరుడనైన నాయందే ఏకాగ్ర చిత్తులై, పరమేశ్వరుడైన నాయందే ఏకాగ్ర చిత్తులు. ఏకాగ్రత ఎప్పుడు వస్తుంది? ఏక అంటే ఒక్కటేనండి. ఏక అంటే ఒకటి కదా, ఏకా ద్వయాత్రయ అంటారు కదా. ఏకం అంటే ఏంటి? ఒక్కటి. అంటే పరమాత్మ ఒక్కరే భగవంతుడు అన్నటువంటి స్పష్టమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడే కదా ఏకాగ్రత చేయగలుగుతాం. అందరూ భగవంతులే అనుకున్నప్పుడు ఎక్కడ ఎక్కడ ఏకాగ్రత కుదురుతుంది చెప్పండి ఒకసారి. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు? పరమేశ్వరుడునైన నాయందే ఏకాగ్ర చిత్తులై, చిత్తు అంటే చిత్తం అంటే మనసు, నిరంతరము నా భజన ధ్యానాదులయందే నిమగ్నులై. అక్కడ భజన అంటే భక్తి, ధ్యానము అంటే జ్ఞానము, జ్ఞాన మార్గము. భక్తి ఇక్కడ భజన అంటే భక్తి మార్గం, అంటే భక్తి మార్గం కానీ జ్ఞాన మార్గం కానీ ఏదైనా కానివ్వండి, నిమగ్నులై అత్యంత శ్రద్ధాభక్తులతో, మూడవ లక్షణము, సగుణ రూపముననున్న, ఇక్కడ సగుణ అని రాశారు, ఇక్కడ సగుణ అని రాశారు అంటే సాకారం అని రాశారు, సగుణ సాకార రూపం అని రాశారు. సగుణ రూపమున నన్ను ఆరాధించు భక్తులే యోగులలో మిక్కిలి శ్రేష్ఠులు అని నా అభిప్రాయము. ఇక్కడ పరమాత్మ ఇక్కడ రాసుకున్న దాంట్లో ఏ తప్పు లేదండి, పర్ఫెక్ట్లీ కరెక్ట్. కానీ అక్కడ ఏం చేయమంటున్నాడు? ఈ మూడు ఈ మూడు లక్షణాలని ఫుల్ఫిల్ చేసినటువంటి వాళ్ళు మాత్రమే ఈ యొక్క భక్తి అనేది అనన్య భక్తి అన్నమాట, తీవ్రమైన భక్తి, నిత్య భక్తి, శ్రద్ధతో కూడిన భక్తి, మనస్సులో పరమాత్మ తప్ప ఇంకెవరికి చోటు ఇవ్వనటువంటి భక్తి. అటువంటి భక్తి సగుణ రూపంలో చేసినా కూడా గొప్పది అని చెప్తున్నాడు. అర్థమైందండి? తదుపరి మన ఎపిసోడ్లో మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు అయిపోయింది సగుణ రూపం అయిపోయింది కదండి. నిర్గుణ నిరాకార స్వరూపము కానీ చేసినట్లయితే అది ఏ విధంగా గొప్పది, గొప్పదా కాదా అన్న విషయాన్ని మనం రాబోయే ఎపిసోడ్లో మనం చర్చించుకోబోతున్నామండి. అంతవరకు నమస్కారం. మీ అందరి నుండి సెలవు తీసుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ఈరోజు కొన్ని గీతా రహస్యాలను విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.